హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ గుంత ponganalu. ఎప్పుడూ ఒకేలా కాకుండాను కొంచెం ఈ విధంగా తయారు చేసుకుంటే ponganalu ఇష్టం లేని పిల్లలు కూడాను చాలా ఇష్టంగానే తింటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ కూడాను వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలను కూడాను తీసుకొని మెత్తగా ఉడికించుకొని తీసుకోవాలి. ఈ ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా మెదుపుకోవాలి. మరి మెత్తగా కాకుండాను చిన్న చిన్న ముక్కలు ఉన్నట్లు చూసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఈ బంగాళదుంపల్ని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోవాలి. అలాగే పావు స్పూను గరం మసాలా వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపలు బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. అలాగే పొంగనాల ఫ్యాన్ కూడా పెట్టి కొంచెం ఆయిల్ కూడాను వేసుకోవాలి. ఇప్పుడు మనము బంగాళదుంపల్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి చిన్న చిన్న బాల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి ఇడ్లీ పెట్టిన తర్వాత కొంచెం పిండి మిగిలినట్లయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని వేసుకొని వెంటనే మనం తయారు చేసుకున్న ఈ ఆలు బాల్స్ని వేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా వేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటికి ఏ చట్నీ ఏమీ లేకపోయినా సరే తినేయొచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. ఆ పైన కొంచెం మరి కొంచెం పిండిని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను సిమ్లో పెట్టి మనము ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత పైన కూడాను కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం కలర్ వచ్చాక వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుంటే ఇష్టం లేని పిల్లలు కూడాను, ponganalu అంటే ఇష్టం లేని పిల్లలు కూడాను చాలా ఇష్టంగానే తింటారు. మనకి స్నాక్స్ లాగా కూడాను పిల్లలకి పెట్టొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు వైపులు కూడాను ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి.
ఈ విధంగా తయారు చేసుకుని మనం తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా మనకి కర్రీ అంటూ తగులుతుంటూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.